హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో థ్రెడ్ బ్యాంగిల్స్ ఎలా చేయాలో ఒక 3 మినిట్స్ వీడియోలో చూసేసేయండి. చూడండి, ఇవి వచ్చేసి నేను మొన్ననే చేశానండి. వీడియో ఉంది, అలాగే లైవ్ వీడియో కూడా ఉందండి. చాలా ఈజీగా ఎలా చేయాలో అనేది ఈ వీడియోలో ఇవన్నీ ఎక్కడ తీసుకున్నాను, ఎలా తీసుకున్నాను అనేది బ్యాంగిల్ రెడీ చేస్తూ చెప్తానండి. చూడండి, ఫస్ట్గా వచ్చేసి ఇలా నేను thread yellow colour thread matching thread అనేది తీసుకున్నానండి. ఇవి వచ్చేసి 14 పొరలు అనేటివి ఉన్నాయండి, స్టెప్స్ 14 ఉన్నాయి. అలాగే పింక్ కలర్ థ్రెడ్ అనేది తీసుకున్నాను. ఇలా మనకి ఈ పింక్ కలర్ థ్రెడ్కి ఏమో 4 జమతలు ఉన్నాయి అన్నట్టు, 4 పొరలు ఉన్నాయి అన్నట్టు. దానికి కొన్ని పూసలు అనేటివి, సన్నటి పూసలు అనేటివి ఎక్కిచ్చేసాను. ఇక్కడ మనకి B7000 glue అనేది చక్కగా మీకు స్టోన్స్ అనేటివి ఊడిపోకుండా ఉంటుంది అన్నట్టు. దారము ఇంతే ఎందుకు తీసుకోవాలి, ఎక్కువ ఎందుకు తీసుకోకూడదు అని అంటే, ఎక్కువ తీసుకున్నారనుకోండి సైజు లెంత్ అనేది మారిపోతుంది అన్నట్టు, సైజ్ అనేది మారిపోతుంది, గాజు సైజ్ అనేది మారిపోతుంది అన్నట్టు. ఎందుకంటే దారం ఎక్కువగా ఉండడం వల్ల కరెక్ట్గా మనకు పట్టదన్నట్టు చేతికి. అందుకోసమే ఒక 14 లేదా 15 పొరలు తీసుకుంటే సరిపోతుందండి, పెద్దవారికైనా సరే చిన్నపిల్లలకైనా సరే. ఓకేనండి. ఇలా మొత్తం కూడా కరెక్ట్గా వెడల్పుగా అనుకుంటూ దారాన్ని ఇలా చుట్టేసేయండి. మొత్తం కూడా నేను మొత్తం చుట్టే వీడియో అయితే చూపించాను, మధ్య మధ్యలో స్కిప్ చేస్తూ ఉంటాను అన్నట్టు. ఇలా మొత్తం కూడా చుట్టేసేయండి. మనకు ఈ థ్రెడ్ బయట బ్యాంగిల్ స్టోర్లో దొరుకుతుంది. ఈ స్టోన్స్ వచ్చేసి మనకు నేనైతే అమెజాన్లో ఆర్డర్ చేశానండి. 150కి చాలా ఎక్కువగా వచ్చాయి అన్నట్టు. మీకు కలర్ కలర్గా కూడా ఉంటాయి. నేను మొత్తం కూడా లైన్స్ అన్నీ కూడా గోల్డ్ కలర్ వచ్చేటట్టు చూసుకున్నాను అన్నట్టు. ఇలా మొత్తం కూడా చుట్టేసేయండి. చివరికి వచ్చేసరికంటే కొంచెం గ్లూ అనేది పెట్టేసేయండి. ఇలా కట్ చేసేసి చక్కగా గ్లూ అనేది పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా వదిలేసేయండి. ఓకేనండి. ఇలా ఈ బ్యాంగిల్స్ వచ్చేసి పాప వాడేసిన తర్వాత సైజ్ బాగానే ఉంది, కరెక్ట్గా ఉన్నాయి, వంకరగా ఏం కాలేవు కదా అని చెప్పేసి ఇలా యూస్ చేస్తున్నాను, రీయూజ్ చేస్తున్నాను అన్నట్టు. మిగిలిన థ్రెడ్కి కొంచెం గ్లూ అనేది చివరి సైడ్ పెట్టేసామనుకోండి, అవి విడిపోకుండా ఉంటాయి అన్నట్టు. ఇక్కడ కొంచెం గ్లూ పెట్టేసి మనము మనకు నచ్చిన డిజైన్ అనేది పెట్టేసుకోవచ్చు. ఇలా నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా ఇవి వచ్చేసి నేను ఈ గ్లూ వచ్చేసి మీషోలో ఆర్డర్ చేశానండి. మళ్ళీ ఇవైతే స్టోన్స్ వచ్చేసి నేను ఎప్పుడో 1 ఇయర్ బ్యాక్ ఆర్డర్ చేశానండి. ఇప్పటివరకు యూస్ చేస్తూనే ఉన్నాను. ఇలా బ్యాంగిల్స్కి, అలాగే బ్లౌజెస్కి డిజైన్స్ చేసుకోవడానికి ఇలా యూస్ చేస్తూనే ఉన్నాను అన్నట్టు. అన్నీ వచ్చాయి అన్నట్టు, అంటే ఒక 5 ఐటమ్స్ వచ్చాయి అన్నట్టు. అందులో మనకు I colour, I shape ఒకటి, రౌండ్ షేప్ ఒకటి, స్టార్ కాదు సారీ, ట్రయాంగిల్, స్క్వేరు, ఇలా 5 రకాలుగా వచ్చాయన్నట్టు. ఒకే ప్యాకెట్లో 150లో వచ్చాయన్నట్టు. ఇలా నేనైతే I shape ఒకటి, మళ్ళీ రౌండ్ షేప్ ఒకటి పెట్టేస్తున్నాను. మళ్ళీ మనకు మధ్యలో పూసది రావాలి కదండి, అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ పెడుతున్నాను అన్నట్టు. ఇలా మ్యాచింగ్ కోసం అయితే మనం ఇలా 2 కలర్స్ యూస్ చేసుకోవచ్చు అన్నట్టు. పింక్ అండ్ ఎల్లో చాలా వరకు ఉంటాయి శారీస్ కానీ లేదంటే డ్రెస్ మెటీరియల్స్ కానీ ఉంటాయి కదండి. వాటి కోసం అని చెప్పేసి నేను మధ్యలో పూస పింక్ కలర్తోని చుట్టేస్తాను అన్నట్టు గ్లూ పెట్టేసి ఇలా మొత్తం కూడా మీరు నేనైతే కొన్ని పెట్టి చూపించానండి. మీకు వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుందని చెప్పేసి మళ్ళీ ఒక 3 స్టెప్స్ అవి పెట్టిన తర్వాత ఇలా మళ్ళీ పూస అనేది ఇలా పెట్టేసి కరెక్ట్గా ఇలా తీసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ ఇలా ఉంటుందండి మనకు మొత్తం కూడా ఇలా ఉంటుంది అన్నట్టు. ఇలా మీకు వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పేసి నేను ఇక్కడ వరకే చూపించాను అన్నట్టు. మొత్తం బ్యాంగిల్ అయిపోయిన తర్వాత ఇలా ఉంటుందండి మనకి. మనం ఒక 1 అవర్ పాటు ఆ ఎండలో కానీ గాలికి కానీ ఆరబెట్టేసామనుకోండి కరెక్ట్గా ఇలా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.